మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం, ప్రముఖ సర్వే సంస్థలు ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి పార్లమెంటు స్థానాలకు సంబంధించి అని దేశంలో ప్రెస్టీజియస్ సర్వే సంస్థలన్నీ కూడా ఫలితాలు ప్రకటిస్తే ఆ ఫలితాలలో మెజారిటీ అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ స్థానాలను కట్టబెడుతున్న క్రమంలో మరి ఇవి ప్రెస్టీజియస్ సంస్థలన్నీ ఈ విధంగా చేసుకుంటూ వస్తే మరి ఇప్పుడు తెలుగుదేశం జనసేన వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు కూడా ఎవరో ఒకరిని సర్వే సంస్థగానో సెఫాలజిస్ట్గానో ఒక ముద్ర వేసేసి వీళ్ళు స్థానాలు రిలీజ్ చేస్తారు. మీరు చూడండి త్వరలో అది కూడా ఆ పరంపర కూడా స్టార్ట్ అవుతుంది అని. కొన్ని ఫ్రంట్ లైన్ మీడియా ఛానళ్ళు, కొందరు జనసేన పార్టీ సీనియర్ నాయకులుగా చెప్పుకునే వీళ్ళు అని జనసేన సోషల్ మీడియా టీడీపీ వాళ్ళు ఓ ఒక సర్వేని షేర్ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై చిల్లర వస్తాయి, ముప్పై నాలుగు, టీడీపీ జనసేన కూటమికి నూట నలభై ఒకటి వస్తాయని ఆ లిస్టు కూడా ప్రకటించేసి, ఆయన ఎవరో పేరు, ఆయన సెఫాలజిస్ట్ అంటే ఇప్పుడు విన్నారా పేరు, ఈ వీళ్ళు షేర్ చేసుకునే లిస్టులోనే ఉంది, ప్రసాద్ కండ్రేగుల అంట, ప్రసాద్ కండ్రేగుల అట. Phone number nine five three eight double two double two double five అట, nine five three eight double two double two double five అట. అంతా ఈ లిస్టు షేర్ చేసే లిస్టులోనే ఉంది. మరి ఆయన ఎవరో మనకు తెలియదు. లిస్ట్ అంతాగానే ప్రకటిస్తున్నారు, ఇక్కడ వీళ్ళు గెలుస్తారు, ఇక్కడ వీళ్ళు గెలుస్తారని. అట్లా నూట నలభై ఒకటి ప్రకటించారు. ఇంకేం ప్రమాణ స్వీకారం చేస్తే అయిపోతుంది మరి. అయితే ఈ నియోజకవర్గాలు మనం చూడాల్సింది ముఖ్యంగా పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓడిపోతారట ఈ లిస్టులో. పులివెందుల జగన్ గెలుస్తున్నాడా లేదా? ఏ పులివెందుల జగన్ గెలుస్తాడంట, నిజమా? ఏమో మరి మా కామెడీ యాంకర్లు అందరూ కనుక ఓడిపోతాడు అంటున్నారు. అయితే టీడీపీ గెలిచే స్థానాలు ఎక్కడ? కడప జిల్లాలో, కడప జిల్లాలో ఎక్కడెక్కడంట టీడీపీ గెలిచే స్థానాలు బద్వేలు, కోడూరు, ఇంకా కర్నూలుకి వస్తే ఆళ్ళగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, నంద్యాల, బనగానపల్లి, డోను, ఇంకేమైనా ఉన్నాయి అన్నీ. అంటే కర్నూలు ఒకటి రెండు తప్పితే, పాణ్యం ఒకటి తప్పితే ఇంకా అంతా కర్నూలు మొత్తం టీడీపీ జనసేన క్లీన్ స్వీప్ అట. కడపలో మూడు నాలుగు టీడీపీ జనసేన ఇంకా పైన గెలుస్తారట. ఇందులో ఉన్నాయి మరి. ఇక అనంతపురం ఇక్కడ వరకు వచ్చినా కూడా చాలానే ఉన్నాయి అబ్బా. అంటే ఈ స్థానాలు చూడండి, ఇంకా వీళ్ళు ఎంతవరకు ఎన్ని పెట్టారు, ఎన్ని చేశారు, అంటే ఏమంటారు దీన్ని ఎంతవరకు నమ్ముతారు ఏంటి అని. అబ్బో ఇంకా కృష్ణా గుంటూరు అయితే ఇంకా వైసీపీ పోటీ చేసే ప్రయోజనం లేదు. మీరు పోటీ నుంచి తప్పుకోండి, ఎక్కడే కూడా వీళ్ళు గెలిచేటివి లేవు. ఆ రెండు నియోజకవర్గాలు చూస్తే నీవు టీడీపీ జనసేన గెలిచేటివి ఏంటంటే Tiruvuru, Nuzvid, Gannavaram, Kaikaluru, Pedana, Machilipatnam, Avanigadda, Penamaluru, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta, Pedakurapadu, Tadikonda, Mangalagiri, Ponnur, Vemuru, Repalle, Tenali, Bapatla, Prathipadu, Guntur west, Guntur east, Chilakaluripet, Narasaraopet, Sattenapalli, Vinukonda, Gurazala, Macherla కూడా టీడీపీ జనసేననే. ఇట్లా పోతూ ఎర్రగొండపాలెం, ఇంకంతే పర్చూరు, అద్దంకి, చీరాల, వాద నీకు ఎక్కడే కూడా ఈ ము ప ప్రకాశం, గుంటూరు, విజయవాడ అంటే కృష్ణ, ఈ ఉమ్మడి జిల్లాలు, ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో వైసీపీ గెలిచేది దర్శి ఒకటంట, పామర్రు ఒకటంట, గుడివాడ ఒకటంట, మూడు మూడు జిల్లాల్లో. ఏదో నియోజక అదే వీళ్ళని అప్రిషియేట్ చేయాల్సింది ఎక్కడంటే మొత్తం ఎక్సెల్ షీట్ పెట్టుకొని నియోజకవర్గాల పేర్లన్నీ రాసి ఆ టైప్ చేసుకుంటూ అరే ఎక్స్పెక్టెడ్ మార్జిన్ కూడా రాసినారు. నేను చూడనే చూడలే, మర్చిపోయినా. నీ పాసుగుల ఇంక ఇట్లయితే ఇంకేముంది అయితే. ఇంకా అనంతపురం తీసుకున్నా కూడా అంతా టీడీపీనంట. అనంతపురం, కళ్యాణదుర్గం, రాప్తాడు, మడకశిర, హిందూపురం, పెనుకొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి, ఇంకా ఇంకంతే పీలేరు, మదనపల్లి, పుంగనూరు. పుంగనూరు మార్జిన్ అటు ఇటు పదివేలు ఇచ్చారు. పెద్దిరెడ్డి ఓడిపోయే మార్జిన్ గట్టిగానే ఇచ్చారు. మొత్తం మీద ఏదో పాపం ఏదో ఏదో ఒక ప్రచారం చేసుకుంటూ పోవాలి ఖాళీగా. ఆ ప్రెస్టీజియస్ సంస్థలన్నీ కూడా వైసీపీకి మెజారిటీ కట్టబెట్టినప్పుడు ఈ ప్రచారం చేసుకునే వీళ్ళకి ఏదో ఒకటి కావాలి కదా. సో ఇట్లా ఇట్లాంటివిగా పెరుగుతూ పోతుంటే మీరు చూస్తున్నాండి, రకరకాలుగా పెరుగుతూ పోతూ ఉంటాయి. సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా దానికోసం.